కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందిస్తున్నాం. జారుడు మెట్లు. రచన సింహప్రసాద్. బ్యాంక్ లాకర్ రూంలోకి కస్టమర్తో పాటు వెళ్ళాడు అసిస్టెంట్ మేనేజర్ కుమార్. అతడు మాస్టర్ కీని, కస్టమర్ తన కీని లాకర్ తాళం కన్నాల్లో పెట్టి ఒకేసారి తిప్పారు. లాకర్ ఓపెన్ అయ్యింది. తన కీని తీసేసి మీ లాకర్ పని అయ్యాక మీ కీతో లాక్ చేసేయండి అని చెప్పి వచ్చేశాడు కుమార్. తన సీట్లో కూర్చున్నాడో లేదో దున్నపోతుల్లాంటి ఇద్దరు బ్యాంక్ హాల్లోకి రావటం కనిపించింది. అతడి ముఖంలోని రక్తమంతా ఒక్కసారిగా ఇంకిపోయింది. నోటి తడారిపోయింది. కలవరపడుతూ బాత్రూంలోకి పారిపోవాలని చూశాడు కానీ వారి చూపుల తాకిడి కాళ్లకు బంధం వేశాయి. వాళ్ళు సమీపించారు. వెర్రిగా నవ్వాడు. వాళ్ళు కూర చూపులతో చిత్రవద చేశారు. క్షణాల్లో ఒళ్ళంతా కుళ్ళబొడిచినట్టుగా అయిపోయాడు కుమార్. డబ్బెక్కడా? గదించాడొకడు. ఆ ప్రయత్నంలోనే ఉన్నాను. ఎలాగైనా ఇచ్చేస్తాను, ప్లీజ్. రెండే రెండు రోజులు గడువివ్వండి. వాళ్ళ చేతులు పట్టుకున్నాడు. లేకపోతే అందరూ చూస్తుండగా వాళ్ళు తన కాలర్ని పట్టుకుని గుంజుతారేమోనని భయ అతడి భయం. సరే, లాస్ట్ టూ డేస్. చెల్లించలేదో నీకు అదే లాస్ట్ డే అవుతుంది బెదిరించి వెళ్ళిపోయారు. ఎవరైనా తమని గమనించారేమోనని కలవరపడుతూ చుట్టూ చూశాడు. బ్యాంకులో రద్దీగా ఉండడంతో ఎవరి పనుల్లో వారున్నారు. గాఢంగా నిట్టూర్చాడు. విచ్చలవిడిగా క్రెడిట్ కార్డు వాడేశాడు. అది వడ్డీతో కలిపి డెబ్బై వేలై కూర్చుంది. ఇప్పుడు అర్జెంటుగా అంత సొమ్ము కక్కాలి. ఎలా? తనకి అప్పివ్వగల వాడెవ్వడూ మిగల్లేదు. అందరి దగ్గర అప్పులు చేసేశాడు. ఒకటి పూడ్చాలంటే ఇంకొకటి తవ్వాలి. ఇన్నాళ్ళు అదే చేస్తూ వచ్చాడు. ఇప్పుడు దారులన్నీ మూసుకుపోయాయి. సెల్ మోగింది. వనజ. ఇదంతా నీ వల్లే వచ్చింది అని మనసులో తిట్టుకుంటూ హలో అన్నాడు. ఏం చేశారు? ట్రై చేస్తున్నా, మీరలా చేస్తూనే ఉండండి. ఈలోగా పుణ్యకాలం అయిపోతుంది. మూడు లక్షలకి ఫ్లాట్ వస్తా అంటే అలా మీనమేషాలు లెక్క పెడతారేంటి? నా కోసం ఆ మాత్రం చెయ్యలేరు? చెయ్యక చస్తానా అని లోపలనుకుని చేస్తాను చేసేస్తాను, జస్ట్ టూ డేస్ ఓపిక పట్టు అని లైన్ కట్ చేసి నుదుటికి పట్టిన చెమట తుడుచుకున్నాడు. వనజ అతడి భార్య కాదు, భార్య లాంటిది.
అరేబియా గుర్రంలా ఉంటుంది. చిన్న ఉద్యోగం చేస్తుంది. ఒంటి మీదకి ముప్పై రెండేళ్ళొచ్చినా పెళ్లి కాలేదు. వల విసిరాడు, చేప పడింది. సెకండ్ సెటప్ పెట్టేశాడు. ఆమె కోరికలు తీర్చడానికి క్రెడిట్ కార్డు వాడాడు. అప్పులు చేశాడు. ఇప్పుడు చవకగా వస్తుందంటూ పాత ఫ్లాట్ కొని కానుకగా ఇమ్మని పీకల మీద కూర్చుంది. ఇప్పుడేమిటి చేయడం? జుట్టు పీక్కుంటుంటే లాకర్ రూంలోకి వెళ్ళిన వాళ్ళు తిరిగొచ్చి లాకర్ రిజిస్టర్లో సంతకం పెట్టి వెళ్ళిపోయారు. నాకు అర్జెంటుగా లాకర్ కావాలండి, ఒక పెద్దాయన వచ్చి అడిగాడు. ఏం ఖాళీ లేవు విసుక్కున్నాడు. నేను మీ బ్యాంకు కస్టమర్నండి. మూడు లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్లు ఉన్నాయి, రసీదులు బయటికి తీస్తూ అన్నాడు. నిటారు అయ్యాడు కుమార్. మా అబ్బాయి దగ్గరికి అమెరికా వెళ్తున్నా, ఆరు నెలల దాకా రాము. ఇంట్లో చాలా బంగారం ఉంది, వడ్డానం ఉంది. వాటిని ఇంట్లో దాచి వెళ్ళలేం కదండి. మీరెలాగైనా నాకు లాకర్ ఇప్పించాలి ప్రాధేయపడ్డాడు. అయితే మీకు పెద్ద లాకర్ కావాలి. అద్దె ఏడాదికి ఐదు వేలు అవుతుంది మరి. ఒక్కటే ఖాళీగా ఉంది, అది నాకు ఇప్పించండి, మీ రుణం ఉంచుకోను. అంత మాట ఎందుకులేండి కానీ రండి అంటూ బ్రాంచ్ మేనేజర్ క్యాబిన్లోకి తీసుకెళ్ళాడు. మేనేజర్ పరమానందానికి దగ్గర దగ్గర యాభై ఏండ్లు ఉంటాయి. ముక్కుకి సూటిగా పోతాడు. చాందస్తుడంటారు బ్యాంకులో. మీరు మన బ్యాంకు ఇంపార్టెంట్ కస్టమర్, పెద్ద లాకర్ కావాలంటున్నారు. పరమానందం కుమార్ వంక సూటిగా చూసేసరికి తడబడ్డాడు. ఆయన కుమార్ ప్రతి అడుగుని అనుమానిస్తుంటారు. ఆర్థిక క్రమశిక్షణ లేని ఉద్యోగులు ఎప్పుడో అప్పుడు కక్కుర్తి పడకుండా ఉండలేరని ఆయన నిశ్చిత అభిప్రాయం. కుమార్ అప్పుల గురించి, శాలరీ అటాచ్మెంట్ల గురించి ఆయనకి బాగా తెలుసు మరి. వీరెవరో నాకు తెలియదు సార్, కస్టమర్ అని తీసుకొచ్చానంతే. తల పంకిస్తూ మీ పేరేమిటి అడిగారాయన. రామస్వామి అండి. నాకు లాకర్ చాలా అవసరం, అమెరికా వెళ్తున్నాను అంటూ ఫిక్స్డ్ డిపాజిట్ రసీదులు చూపించారు. మరికొన్ని ప్రశ్నలు అడిగాక వీరికి పెద్ద లాకర్ అలాట్ చేయి అన్నారాయన. తేలిగ్గా విశ్వసించి తన సీట్లోకి వచ్చేశాడు కుమార్. వెనకే వచ్చిన రామస్వామి ఎంతో సంతోషపడిపోతూ కృతజ్ఞతలు తెలియజేశాడు. ఇందులో నేను చేసిందేముంది, మా డ్యూటీ మేం చేశామంతే. ఇదిగో ఈ అగ్రిమెంటుని వంద రూపాయల స్టాంప్ పేపర్ మీద టైప్ చేయించుకుని రేపు పట్టురండి, నగలు తెచ్చుకోండి, ఏకంగా లాకర్లో పెట్టేసుకుందురు గాని. ఫారం తీసుకుని వెళ్ళిపోయాడాయన. కుమార్ మెదడు పాదరసమైంది. పది నిమిషాలకి లేచి వెళ్ళి ఒక లాకర్లో భద్రపరిచిన కొత్త తాళపు చెవుల ప్యాకెట్ని బయటికి తీశాడు. తాళాలన్నీ ఒక్కొక్కటి ఒక చిన్న ప్యాక్ ప్లాస్టిక్ కవర్ కవర్లో సీల్ చేసి ఉన్నాయి. వాటిని అలాగే సీల్తోనే కస్టమర్స్కి ఇవ్వాలి. ఏ లాకర్ని ఏ కీకి అన్న వివరాలు కాన్ఫిడెన్షియల్ లిస్టు మేనేజర్ దగ్గరే ఉంటుంది. రెండు రోజుల క్రితం కొత్త లాకర్ ఇస్తున్నప్పుడు పెద్ద లాకర్ కీ నెంబరుని దొంగచాటుగా చూశాడు. దానిని గుర్తు చేసుకుంటూ వెతకి పట్టుకున్నాడు. సీలు తీసి కీని మాస్టర్ కీని పెద్ద లాకర్లో పెట్టి తిప్పాడు. తెరుచుకుంది. పరమానందపడిపోయి తిరిగి క్లోజ్ చేసేసి నుదుటి చెమటలు తుడుచుకున్నాడు. ఆ లాకర్ తలుపు కస్టమర్ కీకి కావాల్సిన తాళపు చెవిని జేబులో వేసుకుని మిగతా తాళాల ప్యాకెట్ని లోపల దాచేశాడు. ఆరింటికి బ్యాంకులోంచి బయటపడి బజారుకెళ్ళాడు. తాళాలు బాగు చేసేవాడికి లాకర్ కీ ఇచ్చి డూప్లికేట్ తయారు చేయమన్నాడు. అతడు ఎగాదిగా చూసి తాళం కప్ప ఉండాలి అన్నాడు. ఇది బీరువా లాకరయ్యా, నా వైఫ్కి ఒకటి ఇవ్వాలి. దీని ప్రకారం తయారు చెయ్యి చాలు. సరి సరిపోకపోతే రేపు వస్తాను, కరెక్ట్గా చేద్దువు గాని కసురుతున్నట్టు అన్నాడు. అతడు తయారు చేస్తుంటే సిగరెట్ కాలుస్తూ ఆ పక్కనే నిలబడ్డాడు. డూప్లికేట్ తాళపు చెవి రెడీ అయింది. డబ్బిచ్చేసి చిన్నగా ఈల వేస్తూ ఇంటికెళ్ళాడు. ఇంత క్రితమే ఇంటాయన వచ్చి కేకలేసి వెళ్ళాడు. అద్దె ఇచ్చి మూడు నెలలయ్యింది. ఖాళీ చెయ్యమంటున్నాడు. ఏడ్చాడు. ఖాళీ చెయ్యం, కోర్టుకు పొమ్మని చెప్పు. ఆశ్చర్యంగా చూసింది భార్య. ఇంటర్ చదువుతున్న కొడుకు క్రికెట్ బ్యాట్ పట్టుకొని వచ్చాడు. వీడికి చదువు కన్నా క్రికెట్ ఎక్కువైపోయింది. నా మాట వినటం లేదు. మీరు కాస్త కోప్పడండి. ఎవడి కోసం చదువుతాడు? వాడే చదువుకుంటాడులే గాని వంటైతే వడ్డించు, నాకు పని ఉంది. అతడి భావం ఆమెకు బోధపడింది. కళ్ళల్లో కన్నీటి పొర కదిలింది. మౌనంగా భోజనం వడ్డించింది. చేతిలో ఆఫీసర్ హోదా ఉద్యోగం ఉంది. అందరిలో గౌరవంగా బతక్క అడ్డమైన తిరుగుళ్ళెందుకు చెప్పండి మెల్లగానే చెప్పింది. కయ్యమని ఎగిరాడు. నోర్ముయ్, గొడ్డొచ్చి పిల్లని వెక్కిరించిందంట. నువ్వు నాకు చెప్పేంత దానివయ్యావా? అది కాదండి. షటప్. నా బాగేమిటో అది ఎక్కడ ఎందులో ఉందో నాకు బాగా తెలుసులే. అనవసరంగా జోక్యం చేసుకోకు. నిస్సహాయం నిస్సహాయంగా చూస్తుండిపోయిందామె. తినేసి డ్రెస్సప్ అయి స్కూటర్ బయటికి తీశాడు. తిన్నగా వనజ రూమ్కెళ్ళాడు.
ఇంకెన్నాళ్ళు నాకీ సింగిల్ గది రాత? కొన్ని రోజులే, కొంచెం ఓపిక పట్టు. మన జాతకం మారిపోతుంది. నిజంగా? ఎస్ అంటూ తన పథకం వివరించాడు. దొరికేస్తే? ఛాన్సే లేదు. ఆరు నెలలకు గానీ బయటపడదు. అప్పటికి ట్రాన్స్ఫర్ మీద ఇంకో ఊళ్ళో ఉంటాం. నా మీద అనుమానం వచ్చే అవకాశమే లేదు అన్నాడు ఆమెని కౌగిల్లోకి తీసుకుంటూ. తన పేరున ఫ్లాట్ కొన్నాక ఇంక దేనికి టెండర్ పెట్టడమా అన్న ఆలోచనలో పడిందామె. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి, మోజు ఉండగానే నాలుగు రాళ్ళు వెనకేసుకోవాలి అనుకుంది. మర్నాడు కుమారు డూప్లికేట్ కీతో ప్రయత్నించాడు. లాకర్ ఓపెన్ అయింది. ఎగిరి గంతేశాడు. ఏమీ ఎరగని వాళ్ళ కూర్చొని పరమానందం కోసం ఆత్రంగా ఎదురు చూడసాగాడు. పరమానందం రావటం, లాకర్ అలాట్ చేయడం, కీ ఇవ్వడం, ఆయన అందులో నగలు భద్రపరుచుకోవడం చకచకా జరిగిపోయాయి. ఆనందోద్విగ్నుడై ఊగిపోతున్నాడు కుమార్. పని మీద దృష్టి నిలవట్లేదు. కాలుగాలిన పిల్లిలా అటూ ఇటూ తిరుగుతున్నాడు. బ్యాంకుకొస్తూ తెచ్చిన కొత్త స్కూల్ బ్యాగ్ డ్రాయర్ సొరుగులో ఉంది. దాన్ని తీసుకుని లాకర్ రూంలోకి వెళ్ళాలని ప్రయత్నిస్తున్నాడు. అంతలోనే ఎవరైనా గమనిస్తారేమోనని భయపడుతూ వెనుకంజ వేస్తున్నాడు. ఐదారుగురొచ్చి మేనేజర్ క్యాబిన్లో కెళ్ళారు. వాళ్ళున్నంతసేపు మేనేజరు క్యాబిన్ దాటి బయటికి రాడు. ఇదే అదుననుకుని లాకర్ రూంలోకి వెళ్ళి డోరు వేసుకున్నాడు. డూప్లికేట్ కీ మరియు తన దగ్గరున్న బ్యాంక్ మాస్టర్ కీతో పెద్ద లాకర్ తెరిచాడు. అందులోని నగలన్నీ బ్యాగ్లో వేసుకున్నాడు. లాకర్ డోరు దగ్గరికి నొక్కి తన మాస్టర్ కీ తీసుకుని వచ్చి బ్యాగ్ తన డ్రాయర్లో దాచాడు. ముచ్చెమటలు ధారలుగా కారిపోతున్నా తుడుచుకుంటూ నలుదిశలా పరికించాడు. ఎవరూ తనని గమనించినట్టు లేరు. పని ఇంత సులభంగా అవుతుందనుకోలేదు. వెర్రి సంబరంగా ఉందతనికి. సిటీకెళ్ళి ఈ నగలన్నీ ఐదారు దుకాణాల్లో అమ్మేస్తే చాలు. వనజ పేరున ఫ్లాట్ రిజిస్టర్ అవుతుంది. క్రెడిట్ కార్డు అప్పు, చిన్న చిన్న బాకీలు తీరిపోతాయి. బంగారం ఎక్కువే ఉంది. బాకీలన్నీ తీరినా తీరొచ్చు. అతగాడు నోట్ల కట్టలు కూడా లాకర్లో దాచి ఉండి ఉంటే ఎంత బావుండేది. కుమార్ ఎవరో లాకర్ కీని లాకర్కే వదిలేశారు బిగ్గరగా అరిచాడు సబ్ మేనేజర్ లాకర్ రూంలోంచొచ్చేస్తూ.
కుమార్ నవనాడులు కృంగిపోయాయి. కంగారులో డూప్లికేట్ కీని లాకర్ నుంచి తీయడం మర్చిపోయాడు. మాస్టర్ కీ గురించి తప్ప కస్టమర్ కీ గురించి తను పట్టించుకోడు. ఇప్పుడు అలాగే చేసి అలవాట్లో పెద్ద పొరపాటు. నారీ సంధించి వదిలిన బాణంలా లాకర్ రూంలోకి దూసుకెళ్ళాడు కుమార్. పెద్ద లాకర్ కన్నంలో వెక్కిరిస్తూ డూప్లికేట్ కీ. అరే, ఇది ఒరిజినల్ కాదు, don't touch it. ఏదో జరిగింది, బయటికొచ్చేయ్, మేనేజర్కి రిపోర్ట్ చేద్దాం. నిలువునా వణికిపోతున్నాడు కుమార్. మెదడు మొద్దుబారిపోయింది. సంగతి వింటూనే కుమార్ వంక మాడ్చేసేలా చూస్తూ లాకర్ రూంలోకొచ్చారు మేనేజర్. కర్చీఫ్ కప్పి తాళం చెవి తీసి పరిశీలించారు. ఆ పైన తల పంకించారు. మేనేజర్ కాబిన్లో ఆయనకెదురుగా కుమార్ కూర్చున్నాడు. బలికి సిద్ధమైన వాడిలా ఉన్నాడు. My God, ఇవాళ అలాట్ చేసిన లాకర్ని డూప్లికేట్ కీ. నగల్నేం చేశావు నిలదీశారు. బుకాయించాలనుకున్నాడు కానీ నోరు పెగల్లేదు. చెప్తావా పోలీసుని పిలవాలా? అన్నీ చెప్ ఇచ్చేస్తాను సార్, నన్ను క్షమించండి ఏడ్చేశాడు. అసహ్యంగా ఏడవకు, నడు. తీసిన నగలన్నీ తీసినట్టు పెట్టేయ్, ఒక్కటి తేడా రాకూడదు. నీ వల్ల బ్యాంకు పరువు పోయేటట్టుంది రా ఈడియట్. ఆయన స్వరం స్వర తీవ్రతకి కంపించిపోతూ తలూపాడు. ముందు అతడు, వెనక ఆయన స్కూల్ బ్యాగ్తో లాకర్ రూంలోకి వెళ్ళి నగలన్నీ యథాతథంగా లాకర్లో పెట్టేసి లాక్ చేసేశారు. Duplicate key, bank master key రెండూ తీసేసుకొని కమాన్ అన్నారు. ఏం జరుగుతుందో అర్థం కాక అయోమయంగా చూస్తున్నారు బ్యాంక్ స్టాఫ్. ఒక కాగితం ఇచ్చి జరిగిందంతా రాసివ్వు అన్నారు మేనేజర్. నా ఉద్యోగం పోతుంది సార్, ప్లీజ్ కనికరించండి, పిల్లలు కలవాణ్ణి ఆయన కాళ్ల మీద పడాలని ప్రయత్నిస్తూ అన్నాడు కుమార్. ఆ ఇంగితం దొంగతనం చేసే ముందుండాలి, ఇప్పుడు కాదు. ఇంటిగ్రిటీ లేని వాళ్ళకి బ్యాంకులో చోటుండదు. Come on, sit and write కళ్ళెర్ర చేస్తూ కటువుగా అన్నారు. అదిరిపడ్డాడు కుమార్. అంత కఠినంగా ఆయన ఎప్పుడూ మాట్లాడలేదు. దుఃఖం తన్నుకొస్తుంటే రెండు ముక్కలు రాసి ఒంటేలు అని చూపి బాత్రూంలోకి పరుగున వెళ్ళాడు. డోర్ లాక్ చేసి వనజకు ఫోన్ చేశాడు. జాగ్రత్తగా విను, సిద్ధార్థ కాన్వెంట్కి వెళ్ళి మా మేనేజర్ గారి అబ్బాయిని అమ్మాయిని తీసుకొచ్చి నీ రూమ్లో బంధించు. ఏం ఏం జరిగింది?
ప్రశ్నలు తర్వాత, చెప్పేది విను. తర్వాత మేనేజర్కి ఫోన్ చేసి నాకు ఏమైనా జరిగినా, పోలీస్ రిపోర్ట్ ఇచ్చినా పిల్లల్ని బతకరని హెచ్చరించు. కమాన్ హరియప్. బాత్రూమ్ నుంచి తిరిగి రావడం ఆలస్యమయ్యేసరికి అతడే అఘాయిత్యానికి పూనుకున్నాడో అని ఆందోళన పడ్డాడు మేనేజర్. తాపీగా వచ్చి కూర్చున్న కుమార్ని చూసి అమిత ఆశ్చర్యపోయారు. ఇతడి ధీమా ఏమిటి? రెడ్ హ్యాండెడ్గా దొరికేసినా ఎవరో వచ్చి రక్షిస్తారనుకుంటున్నాడా? ఇలాంటి వాణ్ణి బ్యాంకులో క్షణం కూడా ఉండనివ్వకూడదు. హెడ్డాఫీసుతో మాట్లాడి వెంటనే సస్పెండ్ చేయాలి. My goodness, ఎంత దారుణానికి ఒడగొట్టాడు అనుకుంటున్నారు పరమానందం. కుమార్ నెమ్మదిగా రాస్తున్నాడు, దిద్దుతున్నాడు, మళ్ళీ రాస్తున్నాడు. త్వరగా రాయి. రాస్తున్నాను సార్. పది నిమిషాలు గడిచాయి గాని అతడి రాత పూర్తవలేదు. కోపంతో ఊగిపోతూ పేపర్ లాక్కొని చూశారు. ఏవో పిచ్చి రాతలు తప్ప నేర అంగీకార పత్రం కానే కాదు. నేను చెప్పిందేమిటి, నువ్వు రాస్తుందేమిటి? అతడు చిన్నగా నవ్వాడు. ఆయన మరింతగా మండిపోతూ ఏదో అనబోతుంటే ఫోన్ రోగింది. అవతలి మాటలు వింటూనే ఆయన ముఖం పాలిపోయింది నీరసంగా. కూలబడ్డారు మేనేజర్. నా పిల్లల్నేం చెయ్యకు, వాళ్ళు పసివాళ్ళు, లేక లేక పుట్టిన కవలలు. మరైతే ఇదంతా మర్చిపోండి అన్నాడు కుమార్. నిస్సహాయంగా చూశారాయన. ఆయన చేతిలోని పేపర్ అందుకుని చించేశాడు. చివర చొరవగా ఆయన టేబుల్ సొరుగులోంచి డూప్లికేట్ తాళం చెవి తీసుకుని బయటికి నడిచాడు. ఎంత హాయిగా ఉంది. మాడినట్టులా ఆయన మేనేజర్ మొహం తలుచుకుని కసిగా నవ్వుకున్నాడు. తిన్నగా వనజ రూంకెళ్ళాడు. గది బయట ఆందోళనగా తిరుగుతుందామె. వాళ్ళు పిల్లలు కాదు, పిల్ల రాక్షసులు. వారి గొడవ భరించలేక నిద్రమాత్రలు మింగించాను. ఏం కాదు కదా? బెంబేలపడ్డాడు. ఎన్ని? మూడు వేళ్లు చూపింది. ఏడేండ్ల పిల్లలకి. లోపలికెళ్ళాడు. మత్తుగా పడి ఉన్నారు. నాడీ పట్టుకుని చూశాడు. ఒకరి ఒళ్ళు చల్లగా తగిలింది. పాముని పట్టుకున్నట్లు గబుక్కున వదిలేశాడు. ఆటోని పిలు క్విక్. పిల్లలిద్దరినీ ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్లాడు. తన పిల్లలేనని ఏదో మృంగారని చెప్పాడు. తన పేరు తప్పు చెప్పాడు. పిల్లల్ని ఎమర్జెన్సీ వార్డులోకి తీసుకెళ్తూ పదివేలు డిపాజిట్ చేయమన్నారు. ఏటీఎం నుంచి తెస్తానని చెప్పి అక్కడి నుంచి మాయమైపోయి తిన్నగా వనజ రూంకెళ్ళాడు. వాళ్ళకి బాగానే ఉంది కదా? వాళ్ళకేమైనా అయితే నా మెడకి చుట్టుకుంటుంది వణుకుతూ అంది. ఏం కాదు, నేనున్నాగా. ఇంతలో సెల్ మోగింది. నా బిడ్డలింకా ఇంటికి రాలేదురా దౌర్భాగ్యుడా, వెంటనే వదులు, లేదంటే పోలీసులకి రిపోర్ట్ చేస్తాను మేనేజర్ అన్నారు ఆవేదన పడుతూ. గబగబా ఆలోచించాడు క్షణకాలమే.
ఊరి చివర కొండ దిగువన ఉన్న పెద్ద బండ వెనక ఉన్నారు, విడిపించుకో. వాళ్ళు క్షేమంగా ఉన్నారు. తెలివైన వాడివి కదా, పోలీసులకు చెప్పి కొరివితో తలగోక్కోకు. లైన్ కట్ చేసి నవ్వాడు కుమార్. ఆసుపత్రిలో ఉన్నారని నిజం చెప్పకపోయావా? వనజ అంది. చెప్తే మనిద్దరం జైల్లో ఏడవాలి. జరిగిందంతా తెలిసింది ఆయనకొక్కడికే. ఆయన్ని పైలోకాలకి పంపించామంటే ఆధారాలన్నీ మాయమైపోతాయి. మన చేతికి మట్టి అంటదు. అతడు ధీమాగా చెప్పాడు. భయ విహ్వలై చూసిందామె. అతడు మనిషిలా కనిపించలేదు. రా, బండలే మన ఆయుధం. నువ్వెళ్ళు, వెనక వస్తాను. మరి అదీ మంచిదే. ఎవరికీ అనుమానం రాదు. కుమార్ కొండ దగ్గర బండచాటున నక్కి మేనేజర్ కోసం ఎదురు చూస్తున్నాడు. దూరాన మారుతి ఆగింది. అందులోంచి మేనేజరు దిగి గబగబా రాసాగారు. పెద్ద రాయిని సిద్ధం చేసుకుని సిద్ధంగా ఉన్నాడు కుమార్. ఇంతలో వెనకాల అలికిడయింది. తల తిప్పి చూశాడు. పోలీసులు, వారి వెనక భార్య. నువ్వా దౌర్భాగ్యురాలా అరిచాడు. పోలీసులు లేకపోయి ఉంటే రాయిని ఆమె మీదికే విసిరేవాడే. సమయానికి వనజ ఉప్పు అందించబట్టి మీరు హంతకుడు కాకుండా కాపాడాను. ఎక్కడ్నుంచి ఎక్కడికి జారిపడ్డారు? ఏం బాపుకున్నారు చెప్పండి? గుండె పట్టినట్టు కాగా పిచ్చిగా చూశాడు. చక్కని కుటుంబం జీవనం కాదనుకొని అక్రమ సంబంధంలోకి జారి, అక్కడి నుంచి అప్పుల ఊబిలోకి, దాని నుంచి దొంగతనానికి, అక్కడి నుంచి కిడ్నాప్లోకి, అందులోంచి మళ్ళీ హత్యా ప్రయత్నానికి తన పతన ప్రయాణం దుఃఖం దుఃఖం పొంగి పొంగి వచ్చింది. పోలీసులు చేతులకు బేడీలు వేస్తుంటే భార్య వంక కన్నీటి పొరలోంచి కృతజ్ఞతగా చూశాడు కుమార్, ఉరి నుంచి రక్షించినందుకు.